సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది అనమాట. దాన్ని క్లిక్ చేయగానే మీరు ఖచ్చితంగా వీడియోలోకి అయితే వెళ్ళిపోతారు, వీడియోని పూర్తిగా చూడొచ్చు. సో ప్రజెంట్ మనం వచ్చేసిన సంత వచ్చేసి ఇది గాలివీడు అనమాట. గాలివీడులో ప్రతి గురువారం జరుగుతుంది సంత. ప్రతి గురువారం ఉదయం మూడు గంటల నుంచి నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే సంత జరుగుతుందండి. సో గాలివీడులో ఎంట్రన్స్ అనమాట. ఇది అన్నమయ్య డిస్ట్రిక్ట్ గాలివీడు. సో ప్రజెంట్ సంతలో వచ్చేసి ఏ విధంగా రేట్లు ఉన్నాయో తెలుసుకుందాం. సో ఈ వీడియోలో వచ్చేసి మీకు అన్ని చూపిస్తానండి, మేకలు పోతులు. సో ప్రజెంట్ సంత అయితే ఎండ వాన పడి కొద్దిగా తక్కువ అయితే ఉందన్నమాట. ఇప్పుడు వెళ్ళిపోయినారు, ఎండ అయితే వచ్చేసింది మళ్ళీ కూడా. సో చూద్దాం ఈ వీడియోలో మేకలు పోతులు అయితే మొత్తం అన్ని కూడా చూపిస్తాను. మన పెద్ద పన్నాడు అమ్మేసివా?
పెద్ద పోతుంది మెస్సి పెద్ద ఉన్నాయి రెండు.
ఎంత అమ్మేసి? అది తక్కువలో అమ్మేసివా?
అవే ముప్పై ఐదు తక్కువ.
ఇవి
ఇది పదివేలు చెప్పిన.
పదివేలు. సో మన పెద్ద అబ్బాయి తెలుసు కదా, ప్రతి వారం ఉంటాడు, తక్కువలో ఇస్తాడు అనమాట. పదివేలు చెప్తున్నాడు అండి. ఇది బాగుంది పోతు. ఏంది అర్థం పోతే కదా అదే. ఓకే బస్తా సార్. వాడి పక్కన చూసుకున్నట్టయితే రెండు పోతులు ఉన్నాయండి, ఎర్ర పోతులు. అడుగుదాం. ఏనా ఎటు చెప్పినావు? ఇరవై వేలు తొంభై ఇస్తారులే. మా కామెడీ నా కొడుకులయ్యా అసలు. కొంతమంది రేట్లు చెప్పి కూడా కొంతమంది ఏడుస్తారు. ఏం లేదా
నా మేకల్లో ఉండేటివి సీమలు లేవులే.
సో అడుగుదాం.
చెప్పండి చెప్పండి, బేరం చెప్పండి. మన అంతనే కదా బేరం చెప్పా చెప్పు. తొమ్మిదిన్నర ఇయ్య. ఏందే కానీ
ఎట్లా చెప్పినావునా? మూడు ఎట్లా చెప్తే? తెల్లయ్యి మూడు నాలుగు చెప్ నాలుగు చెప్తాను.
అన్నీనా?
నాలుగు చెప్పు.
నాలుగు చెప్పిన, ముప్పై ఐదు వేలు చెప్పిన.
ఎంత? ముప్పై ఐదు. నాలుగు ముప్పై ఐదు వేలు చెప్తాను అండి. థర్టీ ఫైవ్ థౌజండ్ ಮೂವತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. తీసుకో పాంచ్ హజార్ రూపాయ బోర్డరింగ్. సో నాలుగు. సో ఆ విధంగా ఉన్నాయి రేట్లు. చూద్దాం ఇంకా మీకు ముందర అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మేపుకునే పోతులు అయితే ఉన్నాయి నాలుగు. నేనా నాలుగు ఎట్లా చెప్పి
కొన్నా ఇప్పుడు ముప్పై ఒక వెయ్యితో కొన్నాను.
కొంటివా? ముప్పై ఒక వెయ్యి నాలుగు. ఎన్ని కేలు పడుతుందా మాంసం? ఇది పది పడుతుందా? కాదు, పది కేలు మాంసం పడుతుందా? పడుతుందా? పది ముప్పై ఒకటి ఎనిమిది అట్లా పడుతుంది. ముప్పై ఒకటితో కొన్నాడు ఫ్రెండ్స్. ఓకే చూద్దాం ఇంకా మన ముందర అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ చూద్దాం మేకలు పిల్లలు ఉన్నాయి. ఏం పెద్ద బాగా చెప్తే రెండు మేక పిల్లలు సో ఇరవై ఐదు అంట ఫ్రెండ్స్. ఇవి మే రెండు పిల్లలు ఒక మేక ఇరవై ఐదు వేలు, ట్వంటీ ఫైవ్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಿಸ್ ಪಾಂಚ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. మేక రెండు పిల్లలు. మీ అక్క కోడి చూడు ఏముందో. ఏనా ఎటు చెప్తాయి రెండు? పదహారున్నర, సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. సోలా హజార్ పాంచ్ సో రూపాయలు బోల్రీ. రెండు పోతులు బాగుంటాయి. ఓకే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ పక్కన ఇంకా ఏం బా ఎట్లా చెప్పినా? మూడు మూడు ఎట్లా చెప్తే? ఇరవై ఇరవై ఒకటి, ట్వంటీ వన్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ సార్. बीस को एक हज़ार రూపాయలు బోల్ రీ, ట్వంటీ వన్ థౌజండ్. బాగుంది ఫ్రెండ్స్. ఇవి మూడు రకంగా ఉన్నాయి అంతే. ఏం బా ఎటు చెప్తే?
నా ఇరవై రెండు వేలు చెప్పినా జత.
ఇరవై రెండు, ట్వంటీ టూ థౌజండ్, ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ ದೋ హజార్ రూపాయలు బోల్ రీ. ఆయనవేనా ఈ పొట్టేలు ఇందాక మనం చూసింది ఆయనవే?
అవి
ఆయన మాట్లాడినా మనం ఆ బ్రో నాయక్ ఆయనవేనా?
ఆయన చదువుతాను.
నాయక్ లేడా? ఇరవై రెండు వేలు. చూద్దాం ముందర ఇంకా మేకలు అయితే ఉన్నాయి ఈడ. సో ఇది చూసుకోవచ్చు, తక్కువలో కొన్ని అయితే ఉన్నాయన్నమాట. చూద్దాం, ఇలా అడుగుతాను ఇప్పుడు ఎట్లా అడుగుతా చూద్దాం ఒకసారి.
నాలుగు వేలు వచ్చేసాయి జత లాభము.
ఎంతనా జత? ఎనిమిది వేల
అందుకోసం
పదకొండు వేలు చిల్లర అంట friends. Eleven thousand five hundred. ఏమంటనా ఏమంట?
ఏమన్నా వాడు పదకొండు వేలు అడుగుతాడు.
పదకొండు వేలతోనా? సో పద ఓకే
తొమ్మిది వేలతో ఆడుతారు అయ్యా, తొమ్మిది వేలు ఉన్నాయ్యా, పదకొండు వేలు తాడు ముండ కొడుకు ఏమన్నా
ఉన్నీలే వస్తాడా అయిపా తెలుసులే. సో ఒకసారి రెండు చూసుకుందాం. అడుగు.
తమిళనాడు మనిషి, తమిళనాడు తమిళనాడు మనిషి.
తమిళనాడా? అరే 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 కాదు, టోపీ ఆడ దిగినారే. యో టోపీ ఆడ దిగినారే టోపీ. ఓకేనా వస్తానా? ఉన్నీలే తీసుకుంటాను. ఎట్లా ఎట్లా చెప్పినావా?
ఏ బారమా చక్కర బారమా
కాదు ఎంత చెప్పినావు అంట?
అంతకాదు నమ్మకం ఉందా?
పక్కన. సో ఒకసారి మూడు పోతులు అయితే చూద్దామండి. ఎట్లా చెప్పినా మూడు?
ఇరవై ఏడు చెప్పినాను.
ఇరవై ఏడు. ఈ మూడు వే పిల్లలు వచ్చేసి ఇరవై ఏడు వేలు అయితే చెప్పుకున్నానండి. లేదు మా నాకాక అవుతుంది, నేను నిలబడక మాట్లాడట్లే. ఇరవై ఏడు వేలు అయితే చెప్తున్నానండి. ట్వంటీ సెవెన్ థౌసండ్ ఫైవ్ ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪ ಸಾತ್ హజార్ రూపాయలు బోల్ రే. చూద్దాం. అయ్యా అయ్యా పది కేలు పడుతుందా మాంసమా? పది కేలు పడుతుందా మాంసమా?
అవి పన్నెండు పన్నెండు వస్తా, ఇది పదకొండు వస్తుంది.
అట్లనా? ఓకే,
గట్టిగా ఉండదు చూడ నడువులో సతంలో.
అదే అదే.
యమకల్లే.
ఓకే ఫ్రెండ్స్, అట్లనా? సో ఒకసారి సో ఒకసారి అయితే అడుగుదాము. మూడు ఎట్లా చెప్పినా అబ్బా? మూడు ఎట్లా చెప్తే? ఇరవై ఏడు. సో ఈ మూడు పోతులు వచ్చేసి ఇరవై ఏడు వేలు అండి. ట్వంటీ సెవెన్ థౌసండ్ ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರ. సంతలో ఇదైతే ఎక్కువైపోతుంది, బ్లర్ అయిపోతుంది వీడియో కొద్దిగా. చూద్దాం, మీకు చూపిస్తా ఇంకా. ఎట్లా చెప్పినా చెప్తున్నా? ఒక పిల్ల ఆరు వేల తొమ్మిది వందలు చెప్తున్నారు. Six thousand nine hundred. छः हजार नौ सौ रुपया बोल रहे हैं एक एक. ఎట్లా ఏం కదా, ఎట్లా చెప్తున్నా చెప్తా?
బాగున్నామ్మా, బాగున్నావా? ఈ మూడు వచ్చి ఇరవై ఆరున్నర చెప్తే.
నల్లయ్యా
ఈ మూడు మే మే పోతు పిల్లలు.
ఈ మూడు ఇరవై ఆరు,
ఇది వచ్చి ఆరున్నర చెప్తే మరకన.
ఆరు ఆరున్నర కొదం పిల్ల అది.
ఇది మరక పిల్ల ఎనిమిది వేలు అడుగుతారు దాన్ని.
ఓకే ఫ్రెండ్స్, ఎనిమిది వేలకు వాళ్ళ ఎనిమిదిన్నరకి అయితే ఎనిమిదిన్నరకి పెట్టుకో, చేసి పెట్టుకో.
ఎనిమిదిన్నర ఇచ్చే పో అన్నా.
ఎట్లా అట్లా బాగుంది పోతు.
చెప్పు. ఎనిమిది ఎనిమిదిన్నర ఇచ్చి పట్టపో. నాలుగు నూళ్ళు ఇవ్వు, నాలుగు వందలు ఇవ్వు. మూడు నూళ్ళు కసాడు కోసాడు అడుగుతారా?
సో ఇటు చూసుకుంటే మేక పిల్లలు రెండు పిల్లలు అయితే ఉన్నాయండి. ఏ ఎటు చెప్పినా ఇది? అమడాల మేక, అమడాల మేక ఎటు చెప్తే? మరకలా పోతులా? రెండు మరకలు అమడాల మేక పన్నెండు వేలు చెప్తున్నానండి. ట్వెల్వ్ థౌసండ్ బారా హజార్ రూపాయలు బోల్రీ. ఎనిమిది పన్నెండు వేలు చెప్తున్నానండి. ట్వెల్వ్ థౌసండ్ బారా హజార్ రూపాయలు బోల్రీ. బాగుంది ఇప్పుడు.
ఒకటే మాట ఎనిమిది ఏడు ఇస్తావా?
పన్నెండు వేలకి అయితే ఇవ్వట్లే. ఇది ఎట్లా చెప్తే పోతా? పో ఎట్లా చెప్తే? ఎనిమిది వేలు చెప్తున్నానండి ఇది. ఎయిట్ థౌసండ్ ఎంటు ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ఆట్ హజార్ రూపాయలు బోల్రీ. మాంసం చాలా బాగుంది ఇది. చూద్దాం, ఇంకా ముందర చాలా ఉన్నాయి, లోడ్ కూడా చేస్తున్నారు. ఈ పక్క అంతా మేకలు ఉన్నాయి, ఇంకా మేకలు చూపిస్తాం మీకు చూడండి. అట్లే మూడు వందలు చేసి అమ్మే.
ఏంది పెట్టుకోమన్నా?